పట్టువదలని విక్రమార్కుడు చెట్టువద్దకు తిరిగి వెళ్ళి చిట్టిపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానంలో నడవసాగాడు. శవంలో ఉన్న బేతాళుడు విక్రమార్కుడితో ఇలా అంటాడు.
రాజా, నిన్ను చూస్తూ ఉంటే నాకొక సందేహం కలుగుతున్నది. నువ్వు ఈ అర్ధరాత్రివేళ్ల పడుతున్న శ్రమ నీ ప్రయోజనం కోసమా, లేక పరుల మేలు కోసమా? సామాన్యంగా ఈ లోకంలో ఎవరైనా తమ శక్తిని ప్రతిభను తమ సొంత లాభం కొరకే ఉపయోగించుకుంటారు. అయితే నీకొక సుబ్బయ్య కథ చెప్తాను, శ్రద్ధగా విను.
గోదావరి తీరంలో ఉన్న చిన్న పల్లెటూరు వెంకటపురం. పచ్చని పొలాలు, మట్టివాసన, పసుపు కుంకుమల గోపురాలు, పక్షుల కిలకిలా స్వరం. ఈ ఊళ్ళో అందరికీ తెలిసిన వ్యక్తి గోవిందయ్య. చాలా మంచి వ్యక్తి, తెలివైనవాడు. ఇంట్లో గోవిందయ్య తల్లి మాత్రమే ఉంటుంది. గోవిందయ్య కష్టపడి పనిచేసేవాడు. తల్లికి తోడుగా ఉంటూ మంచి చెడు చూసుకునేవాడు. కాని మనసు మాత్రం బంగారం. ఒకరోజు గోవిందయ్య తొందరగా పొరుగూరు పోవాలని అడవిమార్గం పట్టి దారి తప్పాడు. దారి మధ్యలో ఒక వ్యక్తి చెట్టుకింద నిద్రిస్తూ ఉంటాడు. అతని కాటువేయబోతున్న విషసర్పాన్ని చూశాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పామును వెనుకనుంచి తోకపట్టుకుని దూరంగా విసిరేశాడు. ఆ అలికిడికి పెద్ద వయసు అతడు లేచి అక్కడ జరిగింది తెలుసుకుని గోవిందయ్యతో ఇలా అంటాడు.
నాయనా, సమయానికి నా ప్రాణాలు కాపాడి రక్షించావు. ప్రత్యుపకారం నీకు నా దగ్గర ఉన్న మాయాకుండను నీకు ఇస్తాను. అది నువ్వు కోరుకున్నప్పుడల్లా ఆహారాన్ని ఇస్తుంది. నువ్వు ఆ మాయాకుండను దుర్వినియోగం చెయ్యకుండా సుఖంగా జీవించు.
అయ్యా, మీరు చెప్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇలాంటి మాయకుండ మీకు ఎక్కడిది?
నేనొక భాగ్యవంతుణ్ణి. నా చుట్టూ చేరిన వారందరినీ నా మేలు కోరిన వారని భావించి ఉన్నదంతా పోగొట్టుకున్నాను. నా ఆస్తిని కాజేసిన దుర్మార్గులు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. నేను న్యాయాధికారికి ఫిర్యాదు చేశాను. ఆ దుర్మార్గులు న్యాయాధికారికి లంచమిచ్చి నాకు దేశ బహిష్కరణ విధించేలా చేశారు. నేను ఈ అడవికి చేరుకుని ఒక మహాత్ముణ్ణి కంటబడ్డాను.
ఆయన నా దుస్థితికి జాలిపడి నేను చేసిన పుణ్యాన్ని మాయా కొండగా మార్చి నాకు ఇచ్చాడు. ఆ కొండను అవసరానికి మాత్రమే వాడుకుంటూ మళ్ళీ మనుషుల మధ్యకు వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడే కాలం గడుపుతున్నాను. ఇన్నాళ్లకు మనుషుల్లో ఒక మంచి వాడిని చూశాను. నాకు ఎంతగానో తృప్తిగా ఉంది.
మీరు ఈ మాయాకుండను నాకిస్తే మీకు ఎలా గడుస్తుంది చెప్పండి?
ఇంతకాలం నాకు అపకారం చేసిన వాళ్లకు కూడా డబ్బు ఇచ్చి సహాయపడ్డాను. ఇంతకాలానికి నాకు అపకారం చేసిన మొదటి మనిషి నువ్వే. ప్రతీకారం చెయ్యకుండా ఉండలేను. నన్ను గురించి ఆలోచించకు. నాకు ఎలాగో రోజులు గడుస్తాయి.
ఇక చేసేది ఏమీ లేక ఆ మాయకుండను తీసుకుని తిరిగి ఇంటికి చేరుకుంటాడు. తన తల్లికి జరిగిందంతా చెప్తాడు.
అలా కొంతకాలం గడిచింది. మాయాకుండా ధర్మమా అని గోవిందయ్యకు తిండికి లోటు లేదు. అంతేకాక తన తల్లి పేదవాళ్లకు కడుపునిండగా తిండి పెట్టి పంపించేది. అయితే వాడికి అది తృప్తిగా లేదు. బాగా కష్టపడి డబ్బు సంపాదించి మేడలు కట్టి వైభవంగా జీవించాలని వాడి కోరిక. ఒకరోజు గోవిందయ్య గొడ్డలి తీసుకుని అడవికి బయలుదేరి వెళ్తాడు.
అడవిలో అడుగుపెట్టే ముందు ఆలోచించు మనిషి. ఇది నా భూమి, నా రాజ్యం. నువ్వు పంట పండిస్తావు, నేను వేటాడుతాను. నువ్వు భూమి కాపాడుకుంటావు, నేను అడవిని కాపాడుకుంటాను. కాని నువ్వెక్కడికో దూకేస్తున్నావు. నా గుడారం లోపలికి తొంగి చూస్తున్నావు.
నీ రక్తం వాసన వస్తోంది. గాలితోడేలు మాదిరి నీ భయం వాసన నా ముక్కులో పడుతోంది. నిన్ను కాపాడేది నీ ఆయుధం కాదు, నీ హృదయం కాదు. ఇక్కడ నువ్వు ఒక అతిథి మాత్రమే. కాని నేనే రాజు. నా గర్జన వినిపిస్తే ఎలుగుబంట్లు వెనక్కి తగ్గుతాయి, జింకలు ప్రాణం దాచుకుంటాయి, అడవి మొత్తం వణుకుతుంది.
నీ గుండె చప్పుళ్ళు నా విందు బెల్లములాంటివి.
మనిషి, నువ్వు అడవిని నాశనం చేస్తున్నావు. నా చెట్లను నరికేస్తున్నావు. నా జంతువులను చంపేస్తున్నావు. నీకు బతికేందుకు అన్నీ కావాలి. కానీ నాకు కావాల్సింది ఒక్కటే, స్వేచ్ఛ. నీ భయాన్ని చూసి సంతోషం కాదు నాకు, నీ బుద్ధి చూసి కోపం వస్తోంది. పులి వేటాడుతుంది, అది సహజం. కాని మనిషి వేటాడుతాడు, అది ద్రోహం. నువ్వు అడవిని చంపేస్తే పులి మాత్రమే కాదు, నువ్వే చనిపోతావు.
ఇప్పుడే వెనక్కి వెళ్ళు, లేదా నీ ఎముకలు నా గుహ గోడలపై కథలు చెబుతాయి. గర్జన చేస్తూ చుట్టూ తిరుగుతూ నన్ను చూసి భయపడు, కాని గౌరవించు కూడా. ఎందుకంటే నేను పులి. నేను అడవి రాజు. నా అడుగులు పడితే భూమి కంపిస్తుంది. నా చూపు పడితే రాత్రి నిద్రపోదు. నా గర్జన వస్తే రాజ్యం గుర్తుంచుకుంటుంది.
ఆ అడవిలో సింహం మాటలు విని సుబ్బయ్య తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. జరిగిందంతా తన తల్లికి చెప్తాడు. ఆ మాయకుండ సహాయంతో తల్లి కొడుకులిద్దరూ పేదవారికి కడుపు నిండుగా తిండిపెట్టి మంచి పేరు సంపాదించుకుంటూ సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికీ పేరు పేరునా నమస్కారం. మీకోసం చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.